హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు 15,000 రూపాయలను ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ తేదీనైతే విడుదల చేయబోతున్నారండి. దీనికి సంబంధించి ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, మనకు ఈ యొక్క వెరిఫికేషన్ అనేది ఎప్పుడు స్టార్ట్ చేసి ఎప్పుడు ఎండ్ చేస్తారు, మనకు ఫైనల్గా డబ్బులు ఎప్పటి నుంచి ఎప్పటి లోపల పడబోతున్నాయి 15,000 రూపాయలు అనేటివి ఈ వీడియోలో నేను మీకు క్షుణ్ణంగా మీకు టైం లైన్ కూడా చూపిస్తానండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ప్రతి చిన్న అప్డేట్ కూడా మహిళలకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని అయితే మనం స్టార్ట్ చేద్దాం. మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా అనేక రకాల పథకాలకు సంబంధించి మనకైతే ఈ యొక్క నవరత్నాల కార్యక్రమం భాగంగా చాలా రకాల పథకాలను అయితే అమలు చేస్తున్నారండి. ఈ నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అగ్రవర్ణ పేద కులాలకు చెందినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి EBC నేస్తం పథకం కింద 15,000 రూపాయలను ప్రతి సంవత్సరం ఫిబ్రవరి మాసంలోనే వేస్తున్నారండి. అయితే ఈసారి మనకు ఈ యొక్క ఎన్నికలైతే జరగబోతున్నాయి. ఈ యొక్క ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మనకు అగ్రవర్ణ పేద కులాలకు సంబంధించినటువంటి మహిళలు 45 నుంచి 60 ఏళ్లలోపు వయసు కలిగినటువంటి వారందరికీ కూడా 15,000 రూపాయలని ఎన్నికల కోడ్ అనేది మనకు రిలీజ్ కాకముందే వేయబోతున్నారండి. దీనికి సంబంధించి మనకు ఒక టైం లైన్ నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ యొక్క నోటిఫికేషన్ని మనం క్లారిటీగా స్క్రీన్ పైన చూద్దాం. సో మనం చూసుకుంటే EBC నేస్తం 2024 టైం లైన్ అనేసి మనకైతే రావడం జరిగిందండి. సో ఇందులో మనకు 7వ తేదీ నుంచి ఫిబ్రవరి 15వ తేదీ వరకు కొత్త దరఖాస్తుదారులు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోవడానికి మనకు టైం అయితే ఇచ్చారన్నమాట. అలాగే 7వ తేదీ నుంచి 17వ తేదీ వరకు చూసుకుంటే మనకు ఈ యొక్క ఎంపీడీఓ, ఈడీ, డబ్ల్యూఈఏ, కలెక్టర్స్ వారు కొత్త మరియు పాత దరఖాస్తుల దారులకు వెరిఫికేషన్ ప్రక్రియ అయితే వాళ్ళనేది చూస్తారన్నమాట. సో ఈ యొక్క వెరిఫికేషన్ ప్రక్రియ అనేది మనకు 17వ తేదీతో కంప్లీట్ అయితే అయిపోతుందండి, ఫిబ్రవరి 17న. తర్వాత మనకు 20వ తేదీన సోషల్ ఆడిట్ కోసం అయితే ఈ యొక్క కలెక్ట్ చేసిన డేటా అంతా కూడా అయితే పంపించడం జరుగుతుంది. సో ఈ యొక్క సోషల్ ఆడిట్ అనేది పూర్తయిన తరువాత ఫిబ్రవరి 21 నుంచి 23వ తేదీ లోపల మనకు సోషల్ ఆడిట్ పై ఏవైనా ఫిర్యాదులు కనుక ఉంటే మనకైతే స్వీకరించడం జరుగుతుందన్నమాట. అంటే తాత్కాలిక అర్హుల లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారండి 21వ తేదీన. ఈ యొక్క తాత్కాలిక అర్హుల లిస్ట్ అనేది రిలీజ్ చేసినప్పుడు ఈ యొక్క 21 నుంచి 23 అంటే మనకు 2 రోజులు టైం అయితే ఉంటుంది. సో మనకు 21 నుంచి లెక్కేసుకుంటే మాత్రం 3 రోజుల టైం అయితే ఉంటుందండి. ఈ యొక్క 3 రోజుల టైంలో ఈ అర్హుల లిస్టులో మీ పేరు ఉందా లేదా చెక్ చేసుకుని మీ పేరు కనుక ఏదైనా రీజన్తో లేకపోతే మీరు మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి సచివాలయంకి వెళ్ళి తిరిగి మీరు మీ యొక్క డాక్యుమెంట్స్ అన్ని కూడా సబ్మిట్ చేసి ఈ పథకాన్ని అయితే మీరు పొందుకోవచ్చు అనమాట.
కాబట్టి మనకు 21 నుంచి 23 లోపు చాలా ఇంపార్టెంట్ అండి ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి మహిళలందరికీ కూడా. అయితే ఈ యొక్క 23వ తేదీన మనం ఏదైనా ఫిర్యాదులు ఉంటే స్వీకరించిన తర్వాత వాటిని అయితే మనకు క్లియర్ చేసుకొని ఫైనల్గా 24వ తేదీన, ఫిబ్రవరి 24వ తేదీన ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారండి. ఈ ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్లో ఎవరి పేరైతే ఉంటుందో వారికి మాత్రమే ఈ 2024 సంవత్సరానికి సంబంధించిన 15,000 రూపాయలని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ నెలాఖరులో అయితే రిలీజ్ చేస్తారన్నమాట. ఈ డబ్బులు అనేది మనకు మార్చి మొదటి వారం అంతా పడతాయండి. టెన్షన్ అయితే పడాల్సిన పని లేదు. మొత్తం మీద మనకు ఈ యొక్క మార్చి మొదటి వారంలో ఈ యొక్క డబ్బులు అయితే పడతాయి. ఈ యొక్క డబ్బులు అనేది అందరి ఖాతాలోకి పడిన తర్వాతే ఎన్నికల కోడ్ అయితే వస్తుందన్నమాట. ఎన్నికల కోడ్కి ముందుగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించిన మనకు 45 నుంచి 60 సంవత్సరాల లోపు మనకు ఈ యొక్క మహిళలు ఎవరైతే అగ్రవర్ణ పేద కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉంటారో వాళ్ళందరూ కూడా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారన్నమాట. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ యొక్క ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించిన 15,000 రూపాయలు మన ఖాతాలోకి పడేటువంటి పూర్తి టైం లైన్ అండ్ ఇన్ఫర్మేషన్. ఈ యొక్క వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను మీకు లింక్ అయితే ఇస్తాను. ఆ లింక్ ద్వారా మీ యొక్క అర్హుల లిస్ట్ కూడా చెక్ చేసుకోవచ్చు. సో కాబట్టి మీరు ఒకసారి విజిట్ అయితే చేయండి. Thank you for watching.